జిల్లా అవతరణ దినోత్సవం, ప్రధానమంత్రి పరీక్షా పే చర్చ, యువ ఉత్సవ్, నీటి సంరక్షణ, స్వచ్ఛ ఆంధ్ర, సుగమ్య భారత యాత్ర, కేంద్ర మంత్రి పర్యటన వంటి విశేషాలతో కూడిన ప్రకాశం జిల్లా సమాచార లేఖను ఇప్పుడు విందాం. రచనా వ్యాఖ్యానం ఎంవీఎస్ ప్రసాద్. జిల్లా యాభై ఆరవ అవతరణ దినోత్సవాన్ని ఈ నెల రెండవ తేదీన ఘనంగా నిర్వహించారు. ఒంగోలు కలెక్టర్ కార్యాలయంలో రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి జిల్లా పతాకాన్ని ఆవిష్కరించి టంగుటూరి ప్రకాశం పంతులు విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా నిర్వహించిన సభలో రాష్ట్ర పర్యాటకాభివృద్ధి సంస్థ చైర్మన్ డాక్టర్ నూకసాని బాలాజీ, జిల్లా collector Shrimati A Tamim Ansariya, Ongole M L A Damacharla Janardhan, Santhanuthalapadu M L A B N Vijay Kumar, Ongole mayor Gangada Sujatha పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామి మాట్లాడుతూ జిల్లాను అన్ని రంగాల్లో అభివృద్ధి పదంలో నడిపిస్తామన్నారు. విద్యార్థుల్లో పరీక్షల భయాన్ని పోగొట్టి వారిలో ఆత్మవిశ్వాసాన్ని నింపే పరీక్షా పే చర్చ ఎనిమిదవ సంచికను ఈ నెల పదవ తేదీన జిల్లాలోని విద్యార్థులు ఎంతో ఉత్సాహంగా వీక్షించారు. పరీక్షా పే చర్చ కార్యక్రమం వీక్షించడానికి పాఠశాలల్లో ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఇచ్చిన పరీక్షల టిప్స్ విద్యార్థులు ఎంతో ఆసక్తిగా ఆలకించారు. కేంద్ర ఉక్కు భారీ పరిశ్రమల శాఖ సహాయ మంత్రి భూపతిరాజు శ్రీనివాస్ వర్మ ఈ నెల పద్నాలుగవ తేదీన ఒంగోలులో పర్యటించారు. ప్రకాశం జిల్లా భారతీయ జనతా పార్టీ నూతన అధ్యక్షుడు సిగ్గెం శ్రీనివాసరావు ప్రమాణ స్వీకార కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన పుల్వామాలో జరిగిన దాడిలో అమరులైన సైనికులకు నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న బీజేపీ రాష్ట్ర సంఘటనా కార్యదర్శి మధుకర్జీ, కార్యకర్తలు, నాయకులు కూడా అమర సైనికులకు నివాళిగా మౌనం పాటించారు. ఈ సందర్భంగా కేంద్ర మంత్రి శ్రీనివాస వర్మ విలేకరులతో మాట్లాడుతూ పార్టీ కోసం పనిచేసేవారికి ఏదో ఒక రోజు గుర్తింపు లభిస్తుందన్నారు. గతంలో ఎన్నడూ లేని విధంగా కేంద్ర ప్రభుత్వం రాష్ట్రంలోని కూటమి ప్రభుత్వానికి సహాయ సహకారాలు అందిస్తోందన్నారు. గడిచిన ఏడు నెలల కాలంలో మూడు లక్షల కోట్ల రూపాయల మేర ఆర్థిక సహాయాన్ని అందించిందన్నారు. నీటి సంరక్షణ, వాటర్ షెడ్ పథకాలపై ఈ నెల ఐదవ తేదీన ఢిల్లీ నుంచి కేంద్ర గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్, సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్లు దృశ్య మాధ్యమం ద్వారా చేసిన ప్రసంగాన్ని పీసీపల్లి మండలంలోని జంగాలపల్లి గ్రామస్తులతో కలిసి రాష్ట్ర వాటర్ షెడ్ డైరెక్టర్ షణ్ముఖ కుమార్, జిల్లా కలెక్టర్ శ్రీమతి ఏ తమీం అన్సారియా వీక్షించారు. ఈ సందర్భంగా జంగాలపల్లి గ్రామంలో ఏర్పాటు చేసిన వాషెడ్ వాటర్ షెడ్ గురించి వారు కేంద్ర మంత్రులకు వివరించారు. అనంతరం డైరెక్టర్ షణ్ముఖ కుమార్ మాట్లాడుతూ ప్రతి నీటి బిందువును పొదుపు చేయాల్సిన అవసరం ఉందన్నారు. నీటి సంరక్షణ అనేది ప్రతి ఒక్కరి జీవన శైలిలో భాగం కావాలని పిలుపునిచ్చారు. విభిన్న ప్రతిభావంతుల హక్కులపై అవగాహన కల్పించే లక్ష్యంతో చేపట్టిన సుగమ్య భారత యాత్రను ఈ నెల ఏడవ తేదీన ఒంగోలులో నిర్వహించారు. జిల్లా కలెక్టర్ ఏ తమీం అన్సారియా, విభిన్న ప్రతిభావంతుల శాఖ రాష్ట్ర డైరెక్టర్ రవిప్రకాష్ రెడ్డిలు ఈ యాత్రను ఒంగోలు కలెక్టర్ కార్యాలయం వద్ద ప్రారంభించారు. ఈ సందర్భంగా విభిన్న ప్రతిభావంతుల శాఖ రాష్ట్ర డైరెక్టర్ రవిప్రకాష్ రెడ్డి మాట్లాడుతూ దివ్యాంగులకు అవరోధరహిత మార్గం ఏర్పాటు చేయటమే లక్ష్యంగా రాష్ట్ర స్థాయి సుగమ్య భారత యాత్రను ఒంగోలులో నిర్వహించడం జరిగిందన్నారు. నెహ్రూ యువ కేంద్ర ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన జిల్లా స్థాయి యువ ఉత్సవ్ను ఈ నెల పదిహేనవ తేదీన నిర్వహించారు. ఒంగోలు సమీపంలోని ఒక ఇంజనీరింగ్ కళాశాలలో ఏర్పాటు చేసిన యువ ఉత్సవ్ను ఒంగోలు నగరపాలక సంస్థ మేయర్ గంగాడ సుజాత ప్రారంభించారు.
ఈ సందర్భంగా నెహ్రూ యువ కేంద్ర జిల్లా యువజన అధికారి కమల్సా మాట్లాడుతూ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పిలుపు మేరకు పంచప్రాణ్ ప్రేయర్తో ఈ ఉత్సవం నిర్వహిస్తున్నామన్నారు. జిల్లా వ్యాప్తంగా ఈ నెల పదిహేనవ తేదీన నిర్వహించిన స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి, జిల్లా కలెక్టర్ శ్రీమతి ఏ తమీం అన్సారియాలు కొండెపి నియోజకవర్గ పరిధిలోని పెదగండ్లగుంట గ్రామ పంచాయతీలోని జాళ్లపాలెం గ్రామంలో పారిశుధ్య కార్మికులతో కలిసి రోడ్లను ఊడ్చి గ్రామస్తులలో స్ఫూర్తిని నింపారు. గ్రామస్తులతో స్వచ్ఛ ప్రతిజ్ఞ చేయించారు. విద్యార్థులతో కలిసి అవగాహన ర్యాలీ నిర్వహించారు. ఒంగోలు నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన స్వచ్ఛ ఆంధ్ర అవగాహన ర్యాలీని ఒంగోలు ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్, ఒంగోలు మేయర్ గంగాడ సుజాత ప్రారంభించారు. జిల్లా పరిషత్ సర్వసభ్య సమావేశం ఈ నెల తొమ్మిదవ తేదీన ఒంగోలులోని జిల్లా పరిషత్ సమావేశ మందిరంలో నిర్వహించారు. జిల్లా పరిషత్ చైర్మన్ బూచేపల్లి వెంకాయమ్మ అధ్యక్షతన నిర్వహించిన సమావేశంలో రాష్ట్ర మంత్రులు గొట్టిపాటి రవికుమార్, డాక్టర్ డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి, ప్రకాశం, నెల్లూరు, బాపట్ల జిల్లాల్లోని ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, జిల్లాలోని జెడ్పీటీసీలు, ఎంపీపీలు, జిల్లా అధికారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా విద్య, విద్యుత్, రహదారులు, భవనాలు, తాగునీటి సమస్య సమావేశంలో చర్చించారు. ఒంగోలు పార్లమెంటు సభ్యుడు మాగుంట శ్రీనివాసులరెడ్డిని zonal railway users consultative committee సభ్యుడిగా నియమిస్తూ పార్లమెంటరీ వ్యవహారాల మంత్రిత్వ శాఖ ఈ నెల ఎనిమిదవ తేదీన ఉత్తర్వులు జారీ చేసింది. ఇప్పటి వరకు మీరు ప్రకాశం జిల్లా సమాచార లేఖ విన్నారు. రచనా వ్యాఖ్యానం ఎంవీఎస్ ప్రసాద్, ఆకాశవాణి ప్రకాశం జిల్లా ప్రతినిధి. సమర్పణ ప్రాంతీయ వార్తా విభాగం, vijayawada.